అందరికీ నమస్కారం. ఆముక్తమాల్యద ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్ పేరును learning about nature పేరును మార్చి ఆముక్తమాల్యద అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులందరూ ఈ విషయాన్ని గమనించగలరు. ఈ రోజు మనం వ్యాస మహాభారతం భీష్మ పర్వం మహాభారత యుద్ధంలోని 8వ రోజు యుద్ధంలో 3వ భాగంలో ఇరావంతుని మరణ వార్తను విని అర్జునుడు శోకించడం, భీమసేనుడు మరికొంతమంది ధృతరాష్ట్ర పుత్రులను వధించడం, పాండవ సేన సంహారానికి భీష్మ పితామహుడు ప్రతిజ్ఞ చేయడం గురించి తెలుసుకుంటున్నాం. ధృతరాష్ట్ర మహారాజుకు సంజయుడు చెప్తున్నాడు, మహారాజా, ఆ మహాయుద్ధం జరుగుతూ ఉండగా దుర్యోధనుడు భీష్ముని వద్దకు వెళ్ళి ఎంతో వినయంతో నమస్కరించి ఘటోత్కచుని విజయం, తన పరాజయం గురించిన సంగతిని తెలియజేశాడు. ఆ తరువాత ఇలా అన్నాడు, పితామహ, పాండవులు శ్రీకృష్ణుని సహాయం తీసుకున్నట్లుగా మేము కూడా మీ సహాయాన్ని తీసుకునే శత్రువులతో ఘోర యుద్ధాన్ని మొదలుపెట్టాం. నాతో పాటు 11 అక్షౌహిణుల సైన్యం సదా నీ ఆజ్ఞను పాటించడానికి సిద్ధంగా ఉంది. అయినా ఈ రోజు ఘటోత్కచుని సాయంతో పాండవులు నన్ను యుద్ధంలో ఓడించారు. ఈ అవమానాగ్నిలో నేను దహించుకుపోతున్నాను. మీ సహాయంతో ఆ అధముడైన రాక్షసుణ్ణి స్వయంగా సంహరించాలనుకుంటున్నాను. కాబట్టి మీరు దయ ఉంచి నా మనోరథాన్ని తీర్చండి అన్నాడు. అప్పుడు భీష్ముడు, రాజా, నీవు క్షత్రియ ధర్మాన్ని పాటించి ఎప్పుడూ యుధిష్ఠిరునితో గాని లేదా భీమార్జున నకుల సహదేవులతో గాని యుద్ధం చేయాలి. ఎందుకంటే రాజు రాజుతోనే పోరాడటం ఉచితం. ఇతరులతో యుద్ధం చేయడానికి మేము ఉన్నాం కదా. నేను, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, కృతవర్మ, శల్యుడు, భూరిశ్రవుడు, వికర్ణుడు, దుశ్శాసనుడు మొదలైన నీ సోదరులు ఈ అందరి కోసం ఆ మహాబలుడైన రాక్షసునితో పోరాడతాం. అయినా ఆ దుష్టునితో పోరాడటానికి ఇంద్రునితో సమానమైన పరాక్రమం గల భగదత్తుడు వెళ్తాడులే అని చెప్పి భగదత్తునితో, మహారాజా, మీరు వెళ్ళి ఘటోత్కచుని ఎదిరించండి అన్నాడు. సేనాపతి ఆజ్ఞను పాటించి భగదత్తుడు సింహనాదం చేస్తూ మహావేగంగా శత్రువుల వైపు కదిలాడు. అతడు రావడం చూసి పాండవ వీరులైన భీమసేనుడు, అభిమన్యుడు, ఘటోత్కచుడు, ద్రౌపదీ పుత్రులు సత్యధృతి, సహదేవుడు, చేదిరాజు, వసుదానుడు, దశార్ణరాజు కోపంతో అతనిని ఎదుర్కోవడానికి వచ్చారు. భగదత్తుడు సుప్రతీకమనే తన ఏనుగుపైకి ఎక్కి ఆ మహారథులందరిపైన దాడి చేశాడు. ఆ తరువాత పాండవులకు భగదత్తునితో ఎంతో పెద్ద యుద్ధం జరిగింది. మహాధనుర్ధరుడైన భగదత్తుడు భీముడిపై దాడి చేసి అతని మీద బాణవర్షం కురిపించాడు.
భీమసేనుడు క్రోధంతో ఏనుగు కాళ్లను రక్షించే శతాధిక వీరులను చంపేశాడు. అప్పుడు భగదత్తుడు తన ఏనుగును భీమసేనుని రథం వైపు నడిపాడు. ఇది చూసి పాండవ వీరులలో అనేకులు బాణవర్షాన్ని కురిపిస్తూ ఆ ఏనుగును నాలుగు వైపుల నుండి ముట్టడించారు. కానీ భగదత్తుడు కించిత్తు కూడా భయపడలేదు. అతడు పంతంగా తన ఏనుగును ముందుకే నడిపాడు. అంకుశం పోట్లను, అంగుష్ట సంజ్ఞలను గ్రహించిన ఆ మదపుటేనుగు ఆ సమయంలో ప్రళయాగ్నిలాగా భయంకరంగా ఉంది. అది ఎంతో కోపంతో నిండిపోయి అనేక రథాలను, గుర్రాలను, ఏనుగులను వాటిపై ఉన్న వీరులతో సహితంగా చాపలా చుట్టిపడేసింది. వందల వేల పాదచారులైన సైనికులను నలిపివేసింది. ఇది చూసిన ఘటోత్కచుడు కోపంగా ఆ ఏనుగును చంపడానికి మెరుగులు చిమ్ముతున్న త్రిశూలాన్ని ప్రయోగించాడు. భగదత్తుడు తన అర్ధచంద్రాకార బాణంతో దానిని ఖండించాడు. పైగా అగ్నిశిఖ వలె మండుతున్న ఒక మహాశక్తిని ఘటోత్కచుని పైకి విసిరాడు. ఆ శక్తి ఇంకా ఆకాశంలో ఉండగానే ఘటోత్కచుడు ఒక్కసారిగా ఎగిరి దానిని చేతితో పట్టుకుని రెండు మోకాళ్ల మధ్య అదిమిపెట్టి విరిచేశాడు. అది ఒక మహాద్భుతమైన విషయం అయ్యింది. ఆకాశంలో నిలిచిన దేవతలు, గంధర్వులు, మునులు కూడా దీనిని చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. పాండవులు అతనిని చూసి మెచ్చుకుంటూ హర్షధ్వానాలు చేశారు. భగదత్తుడు దీనిని సహించలేకపోయాడు. అతడు తన వింటిని లాగిపెట్టి పాండవ వీరులపై బాణవర్షం కురిపించడం మొదలుపెట్టాడు. భీమసేనుని 1, అభిమన్యుని 3, ఘటోత్కచుని 9, కేకయరాజ కుమారులను 5 బాణాలతో తూట్లు పొడిచాడు. ఇంకొక బాణంతో క్షత్రదేవుని కుడి చేతిని నరికేశాడు. 5 బాణాలతో ద్రౌపదీపుత్రులు 5గురిని గాయపరిచాడు. భీమసేనుని గుర్రాలను చంపేశాడు. ధ్వజాన్ని విరిచేశాడు. సారథిని యమలోకానికి పంపాడు. అటు తర్వాత భీమసేనుని కూడా గాయపరిచాడు. ఆ బాధకు తట్టుకోలేక అతడు కొంతసేపు రథం వెనుక భాగంలో కూర్చొని ఉండిపోయాడు. అయినా గదను చేతపట్టి వేగంగా రథంలోంచి కిందికి ఉరికాడు. అతడు గద తీసుకుని రావడం చూసి కౌరవ సైనికులు భయభ్రాంతులయ్యారు. ఇంతలో అర్జునుడు కూడా శత్రువులను సంహరిస్తూ అక్కడికి చేరుకున్నాడు. కౌరవుల మీద బాణ వర్షం కురిపించాడు. ఆ సమయంలోనే భీమసేనుడు కృష్ణార్జునులకు ఇరావంతుని మరణం గురించి తెలియచేశాడు. సంజయుడు చెప్తున్నాడు, మహారాజా, తన కొడుకు ఇరావంతుని మరణ వార్తను విన్న అర్జునునికి చాలా దుఃఖం కలిగింది. బరువుగా నిట్టూర్చాడు. అతడు శ్రీకృష్ణునితో, మహాబుద్ధిశాలి అయిన విదురునికైతే ఈ కౌరవ పాండవ సంహారం గురించి ముందే తెలిసి ఉంటుంది. అందుకే అతడు ధృతరాష్ట్ర మహారాజును వారించాడు కూడా. మధుసూదన, ఈ యుద్ధంలో ఇంకా మన వీరులు ఎందరో కౌరవుల చేతిలో చనిపోయారు. మనం కూడా కౌరవ వీరులను అనేకులను సంహరించాం. ఈ నీచకర్మ అంతా మనం ధనం కోసమే కదా చేస్తున్నది. ఛీ, ఈ పాడుధనం కోసమే బంధువర్గం యొక్క వినాశనం జరుగుతోంది. అయ్యో, ఇక్కడ చేరిన ఈ సోదరులందరినీ చంపి మనం పొందేది కూడా ఏమి ఉంటుంది? ఆహా, దుర్యోధనుడు చేసిన ఈ అపరాధాల వలన, కర్ణశకునుల దుర్మంత్రం వలన ఈ రోజు ఈ క్షత్రియ సంహారం జరుగుతోంది.
మధుసూదన, నాకైతే నా వారితో యుద్ధం చేయడం బాగలేదు. కానీ ఈ క్షత్రియ లోకమంతా నన్ను యుద్ధంలో అసమర్థునిగా భావిస్తారు. కాబట్టి త్వరగా మన గుర్రాలను కౌరవ సైన్యం వైపు నడిపించు. ఇక ఆలస్యం చేయడానికి వీలు లేదు అన్నాడు. అర్జునుడు ఇలా అనగానే గాలిలో ఊసులాడగలిగిన ఆ గుర్రాలను శ్రీకృష్ణుడు ముందుకు ఉరికించాడు. ఇది చూసి కౌరవ సైన్యంలో చాలా కలకలం రేగింది. వెంటనే భీష్ముడు, కృపుడు, భగదత్తుడు, సుశర్మ అర్జునుణ్ణి ఎదిరించడానికి వచ్చారు. కృతవర్మ, బాహ్లికుడు సాత్యకిని ఎదుర్కొన్నారు. అంబష్టరాజు అభిమన్యుని ఎదుటికి వచ్చి నిలిచాడు. వీరు కాక ఇతర వీరులు మిగిలిన యోధులతో తలపడ్డారు. అంతే, ఇక అత్యంత భీషణమైన యుద్ధం మొదలయ్యింది. మహారాజా, యుద్ధరంగంలో నీ పుత్రులను చూడగానే భీమసేనునికి ఒళ్ళంతా మండిపోయింది. ఇక ఇటు నీ పుత్రులు కూడా బాణవర్షంతో పూర్తిగా అతనిని కప్పివేశారు. దానితో అతనికి కోపం మరింత ప్రజ్వరిల్లింది. సింహంలాగా అతడు పెదవులు కొరికాడు. వెంటనే అతడు ఒక వాడి బాణంతో వ్యూడోరస్కుని కొట్టాడు. అతడు తత్క్షణమే ప్రాణాలు పోయి కింద పడ్డాడు. మరొక వాడి బాణంతో అతడు కుండలిని నేలపాలు చేశాడు. ఆపై అనేక బాణాలను అతివేగంగా నీ పుత్రుల మీద ప్రయోగించాడు. భీమసేనుని యొక్క దుర్దండమైన ఆ వింటి నుండి దూసుకువచ్చిన ఆ బాణాలు మహావీరులైన మీ పుత్రుల రథాల నుండి క్రిందికి పడద్రోశాయి. అనాదృష్టి, కుండభేది, వైరాటుడు, దీర్ఘలోచనుడు, దీర్ఘబాహువు, సుబాహువు, కనకధ్వజుడు ఈ నీ వీరపుత్రులందరూ నేలకూలి వసంత ఋతువులో పూచిన అనేక మామిడి చెట్ల నుండి నరకబడి నేలకూలినట్లుగా అనిపించింది. మిగిలిన నీ కొడుకులందరూ భీమసేనుని కాలయమునిలాగా భావించి రణరంగం నుండి పారిపోయారు. భీమసేనుడు నీ పుత్రులను సంహరిస్తున్న సమయంలోనే ద్రోణాచార్యుడు అతనిపై అన్ని వైపుల నుండి బాణాలు కురిపించసాగాడు. అప్పుడు భీమసేనుడు చాలా అద్భుత కార్యం చేశాడు. ఒకవైపు ద్రోణాచార్యుని బాణాలను అడ్డుకుంటూనే అతడు ఇదివరకు చెప్పిన నీ పుత్రులనందరినీ చంపివేశాడు. అదే సమయంలో భీష్ముడు, భగదత్తుడు, కృపాచార్యుడు అర్జునుని నిలువరించారు. కానీ అతిరథుడైన అర్జునుడు తన అస్త్రాలతో వారందరి అస్త్రాలను నిర్వీర్యం చేసి మీ సైన్యంలోని ప్రధాన వీరులను అనేక మందిని మృత్యువుకు అప్పగించాడు. అభిమన్యుడు అంబష్టుని విరధునిగా చేశాడు. అతడు వెంటనే రథం నుండి దూకి అతనిపై కత్తివేటు వేసి మహా చాకచక్యంగా కృతవర్మ రథాన్ని ఎక్కాడు. యుద్ధకుశలుడైన అభిమన్యుడు కత్తివేటు పడడం చూసి అతివేగంగా ఆ దెబ్బ నుండి కాచుకున్నాడు. ఇది చూసి సమస్త సైన్యం ఆహాహా అంటూ మెచ్చుకున్నారు. ఈ రీతిగానే దృష్టద్యుమ్నాది ఇతర వీరులు కూడా మీ సైన్యంతో పోరాడుతున్నారు. ఆ సమయంలో పరస్పరం కొట్టుకుంటూ నరుకుకుంటూ ఇరుపక్షాల వీరులు మహాకోలాహలంగా ఉన్నారు. ఇరుపక్షాలలోనూ కండగల వీరులు పరస్పరం జుట్లు పట్టుకొని గోళ్లతో దంతాలతో రక్కుకుంటూ తన్నులతో పిడిగుద్దులతో కొట్టుకుంటూ అవకాశం దొరికితే వారు చేతి చరుపులతో కత్తులు మోచేతి దెబ్బలతో కూడా తమ ప్రతిపక్షులను యమపురికి పంపుతున్నారు. తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దెబ్బ కొడుతున్నారు.
వీరుల శరీరమంతా ఉడికెత్తిపోతూ ఉంది. ఈ విధంగా చాలా తీవ్రంగా యుద్ధం కొనసాగుతుంది. పరస్పరం తలపడడం వలన రెండు పక్షాల వీరులు అలసిపోయి వారిలో చాలా మంది పారిపోయారు. ఇంకా చాలా మంది నేలకు ఒరిగారు. ఇంతలో చీకటి పడింది. అప్పుడు కౌరవ వీరులు తమ తమ సైన్యాలను వెనక్కు మళ్లించి సమయానికి తగినట్లుగా తమ తమ డేరాలకు చేరి విశ్రమించారు. సంజయుడు చెప్తున్నాడు, మహారాజా, శిబిరానికి చేరుకొని దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు, కర్ణుడు, పాండవులు వారి అనుచరులతో సహా ఎలా జయించాలని తమలో తాము తర్కించుకోసాగారు. దుర్యోధనుడు ఇలా అన్నాడు: ద్రోణాచార్యుడు, భీష్ముడు, కృపాచార్యుడు, శల్యుడు, భూరిశ్రవుడు పాండవులు విజృంభణను అరికట్టడం లేదు. దీనికి కారణమేమిటో నాకు తెలియడం లేదు. పాండవుల వధ జరగదు, కానీ వారు నా సైన్యాన్ని మాత్రం చెల్లా చెదురు చేస్తున్నారు. కర్ణ, అందుకే నా సైన్యం ఆయుధాలు కూడా తరిగిపోయాయి. ఇప్పుడు పాండవులు దేవతలకు కూడా అవధ్యులుగా ఉన్నారు. వారితో ఇబ్బంది వచ్చి పడింది. నేను వీరిని ఎలా జయించగలను అని నాకు గొప్ప సందేహం కలుగుతోంది అని దుర్యోధనుడు కర్ణుడితో అన్నాడు. కర్ణుడు ఇలా చెప్తున్నాడు, ఓ భరతశ్రేష్ఠుడా, చింతించకండి, నేను మీ పని చేసి పెడతాను. ఇప్పుడు భీష్ముణ్ణి త్వరగా ఈ యుద్ధం నుండి తప్పించాలి. అతడు యుద్ధం నుండి తప్పుకొని ఆయుధం పక్కన పెడితే నేను అతని ఎదురుగానే సమస్త సోమక వీరులతో సహా పాండవులను నశింపచేస్తాను. ఇది నిజమని నేను శపథం చేసి చెప్తున్నాను. భీష్ముడు ఎప్పుడూ పాండవుల పట్ల దయచూపుతూనే ఉంటాడు. పైగా అతనికి యుద్ధంలో ఆ మహావీరులను జయించే శక్తి కూడా లేదు. కాబట్టి మీరు వెంటనే భీష్ముని గుడారానికి వెళ్ళండి. అతడు ఆయుధం విడిచిపెట్టేలా చేయండి అని కర్ణుడు రెచ్చగొట్టే మాటలు చెప్పగానే దానికి దుర్యోధనుడు, ఓ కర్ణ, నేను ఇప్పుడే భీష్ముణ్ణి ప్రార్థించి నీ వద్దకు తిరిగి వస్తాను అని చెప్పి భీష్ముడు తప్పుకున్నాక నీవే యుద్ధం చెయ్యాలి అని అన్నాడు. ఆ తర్వాత దుర్యోధనుడు తన సోదరులతో కలిసి భీష్ముని వద్దకు బయలుదేరాడు. దుశ్శాసనుడు అతనిని ఒక గుర్రంపై ఆసీనుణ్ణి చేశాడు. భీష్ముని డేరా వద్దకు చేరుకుని అతడు గుర్రంపై నుండి దిగి అతని పాదాలకు నమస్కరించాడు. అన్ని విధాలా అందమైన ఒక సింహాసనం మీద కూర్చున్నాడు. ఆపై కన్నులు నీటితో నిండిపోగా చేతులు జోడించి గద్గద కంఠంతో, తాతగారు, మీ ఆశ్రయం పొందే కదా మేము ఇంద్రునితో సహితంగా సమస్త దేవతలను కూడా జయించడానికి సాహసిస్తున్నాము. అలాంటిది తమ మిత్రులతో బంధువర్గంతో కూడిన ఈ పాండవుల సంగతి చెప్పేదేముంది? కాబట్టి మీరు ఇప్పుడు నన్ను కనికరించాలి. మీరు పాండవులను సోమకవీరులను చంపి మీ మాటను నిజమని నిరూపించుకోండి. ఒకవేళ పాండవుల మీద దయ, నా పట్ల ద్వేషంగాని ఉన్నట్లయితే, లేదా నా దౌర్భాగ్యం వలన మీరు పాండవులను రక్షిస్తూ ఉన్నట్లయితే మీ స్థానంలో కర్ణుణ్ణి యుద్ధం చేయడానికి అనుమతించండి. అతడు తప్పకుండా పాండవులను వారి సుహృదులతోనూ బంధువర్గంతోనూ సహా ఓడిస్తాడు అని మాత్రం భీష్మునితో చెప్పి దుర్యోధనుడు మౌనం వహించాడు. మహాయశస్వి అయిన భీష్ముడు తమ పౌత్రుని వాగ్బాణాల దాకిడికి చాలా వ్యధ చెందాడు. తన యొక్క మనుమడు అన్న కటువైన మాటలకు ఎంతో బాధపడ్డాడు. అయినా భీష్ముడు అతనితో ఏమాత్రం కటువుగా మాట్లాడలేడు. అతడు చాలాసేపు దీర్ఘంగా ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీస్తూ ఉండిపోయాడు. ఆ తరువాత అతడు క్రోధభావాన్ని మార్చి దుర్యోధనుణ్ణి బుజ్జగిస్తూ, నాయన దుర్యోధన, ఇలాంటి సూటిపోటి మాటలతో నన్నెందుకు బాధ పెడతావు? నేను నా శక్తినంతా ఉపయోగించి యుద్ధం చేస్తున్నాను. నీకు మేలు చేయాలనే కోరుకుంటున్నాను. నీకు ప్రియం చేయడానికి నేను నా ప్రాణాలను కూడా ఆహుతి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. చూడు, ఆ వీరుడు అర్జునుడు ఇంద్రుణ్ణి కూడా ఓడించి ఖాండవవనంలో అగ్నికి తృప్తి కలిగించాడు. ఇదే అతని అజేయత్వానికి సంపూర్ణ నిదర్శనం. గంధర్వులు నిన్ను బలవంతంగా పట్టి తీసుకొని పోయే సమయంలో కూడా అతడే కదా నిన్ను విడిపించాడు. అప్పుడు పరాక్రమవంతులైన నీ ఈ సోదరులు కర్ణుడు అయితే రణరంగాన్ని విడిచిపెట్టి పారిపోయాడు. ఇది అర్జునుని యొక్క అద్భుత శక్తిని పరిచయం చేయడం లేదా? విరాట నగరంలో ఇతడు ఒంటరిగా మనందర్నీ మట్టి కడిపించాడు. నన్ను ద్రోణాచార్యుణ్ణి కూడా ఓడించి యోధుల వస్త్రాలన్నీ హరించాడు. అలాగే అశ్వత్థామను, కృపాచార్యుణ్ణి, తన పరాక్రమం గురించి గొప్పలు చెప్పుకునే కర్ణుణ్ణి కూడా లోకువ చేసి ఉత్తరకు వారి వస్త్రాలను ఇచ్చాడు. ఇది కూడా అతని వీరత్వానికి సంపూర్ణ నిదర్శనమే కదా. అయ్యో, జగద్రక్షకుడు, శంఖ చక్ర గదాధారి అయిన శ్రీకృష్ణచంద్రుడు రక్షకుడుగా ఉన్న ఆ అర్జునుని యుద్ధంలో ఎవరు జయించగలరు? ఆ వసుదేవనందనుడు అనంత శక్తిమంతుడు, సృష్టి స్థితి లయకారకుడు, సర్వేశ్వరుడు, దేవతలకు కూడా పూజ్యుడు, సనాతనుడు, పరమాత్మ. ఈ సంగతిని నారదాది మునులు నీకు అనేక పర్యాయాలు చెప్పి ఉన్నారు. కానీ మూర్ఖుడివై నీవు ఏమీ తెలుసుకోవడం లేదు. ఒక్క శిఖండిని మినహాయించి మిగిలిన సోమకులందరినీ, పాంచాల వీరులను నేను చంపుతాను. ఇక నేనే వారి చేతులలో మరణిస్తానో, వారినే నేను చంపుతానో, నిన్ను మాత్రం సంతోషపెడతాను. ఈ శిఖండి ద్రుపద మహారాజు ఇంట్లో మొదట స్త్రీ రూపంతో పుట్టాడు. ఆపై వరప్రభావం వలన పురుషుడయ్యాడు. కాబట్టి నా దృష్టిలో ఈ శిఖండిని ఆడదే. కాబట్టి నా ప్రాణాల మీదికి వచ్చినా నేను అతని మీద చెయ్యి ఎత్తను. ఇక నీవు ఆనందంగా వెళ్ళి నిద్రపో. రేపు నేను భీషణ యుద్ధం చేస్తాను. ఆ యుద్ధం గురించి లోకులు ఈ భూమి ఉన్నంతకాలం చెప్పుకుంటారు అని వృద్ధ వయస్సులో ఉన్న, వృద్ధాప్యంలో ఉన్న భీష్మాచార్యుణ్ణి సూటిపోటి మాటలతో బాధపెట్టిన తన మనుమడైన దుర్యోధనునికి ఇలా సమాధానం చెప్పాడు. ఆ తర్వాత భీష్ముడు ఇలా చెప్పాక దుర్యోధనుడు అతనికి శిరస్సు వంచి నమస్కరించాడు. తన డేరాకు తిరిగి వచ్చి నిద్రించాడు. మరుసటి రోజు తెల్లవారి లేవగానే అతడు రాజులందరినీ, మీరందరూ మీ మీ సేనలతో సిద్ధం కండి, ఈరోజు భీష్ముడు కోపితుడై సోమక వీరులను సంహరిస్తాడు అని ఆజ్ఞాపించి దుశ్శాసనునితో, నీవు భీష్ముణ్ణి రక్షించడానికి అనేక రథాలను సిద్ధం చేయించు. ఈరోజు నీ 22 సేనలకు అతనిని రక్షించమని ఆజ్ఞ ఇవ్వు. రక్షణ లేని సింహాన్ని తోడేలు చంపినట్లుగా తోడేలు వంటి శిఖండి చేతిలో భీష్ముని చావనీయకూడదు. ఈరోజు శకుని, శల్యుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, వివింశతి అతి జాగ్రత్తగా భీష్ముని రక్షించాలి. ఎందుకంటే అతడు సురక్షితంగా ఉంటేనే మనకు తప్పకుండా జయం లభిస్తుంది అని చెప్పాడు. దుర్యోధనుని ఈ మాటలు విని యోధులందరూ అనేక రథాలతో భీష్ముని అన్ని వైపులా చుట్టుముట్టి నిలుచొని ఉన్నారు. భీష్ముని చుట్టూ అనేక రథాలు ఆవరించి ఉండడం చూసి అర్జునుడు దృష్టద్యుమ్నునితో, ఈరోజు భీష్ముని ఎదుట పురుషసింహుడు శిఖండిని నిలుపు, నేను అతనిని రక్షిస్తాను అని చెప్పాడు. వచ్చే వీడియోలో 9వ రోజు యుద్ధంలో శ్రీకృష్ణుడు చెర్నాకోలాతో భీష్మునిపైకి ఉరకటం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆముక్తమాల్యద ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.